Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరుముక్తిరామలింగేశ్వర స్వామి ఆలయంనకు నూతన ఈవో ఏ సుధీర్ వారు విచ్చేయగా ఆలయ కమిటీ అధ్యక్షులు మార్తల రాజారెడ్డి మరియు పల్లేటి సుబ్బారెడ్డి వారికి ఘన స్వాగతం పలుకుతూ ఆలయ ప్రధాన అర్చకులచే తీర్థప్రసాదములు గావించి తదనంతరం శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి మహిమల గురించి స్వామివారు వివరించడం జరిగినది. ఈవో ఏ సుధీర్ వారికి దర్శనం తదనంతరం తీర్థప్రసాదములు గావింపడం జరిగినది.
భవంతు. హరణం సర్వక్షయకరం శ్రీరాజరాజేశ్వరి దేవి పాదోదకం పావనం శుభం సాలగ్రామ శిలాభారి పాప శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీరాజరాజేశ్వరి దేవి అనుగ్రహ సిద్ధిరస్తు, సకల మనోభీష్టాఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్యష్టైశ్వర్య సిద్ధిరస్తు, అఖండ రాజయోగ సిద్ధిరస్తు, రాజరాజేశ్వరి దేవి ప్రసాద సిద్ధిరస్తు. తాంత్రిక మార్గంలో అమ్మవారిని ఆరాధించేవారు. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే అమ్మవారు చాలా గంభీరంగా రౌద్రంగా కనపడేది అన్నమాట. ఇప్పుడు ఒకసారి అద్వైత మత ప్రచారానికి శంకరాచార్య వారు ఇక్కడ వచ్చినప్పుడు మీరు ఈ మార్గాలలో ఆరాధించినందువల్ల అమ్మవారు ఇట్లా రౌద్రంగా ఉంది అని చెప్పి అమ్మవారిని శాంతింపజేసి అమ్మవారిలో ఉండే రౌద్రాన్ని అక్కడ కింద చండీమాతలో నిక్షిప్తం చేసి పెట్టి ఈ యొక్క శ్రీచక్ర యంత్రాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆ రోజు నుంచి ఆ వామాచార తాంత్రిక మంత్రాలన్నింటినీ మనం నిషేధించి ధూపదీప నైవేద్యాలతోనే మీరు ఆరాధించుకోండి అని చెప్పి ఆయన ఆనతి ఇచ్చిన ప్రకారం మనం అప్పటి నుంచి ధూపదీప నైవేద్యాలతో ఈ శ్రీచక్ర యంత్రానికి పూజ చేసుకుంటున్నాం. అప్పటి నుండి అమ్మవారు శాంతపడి ఇట్లా మనకు శాంత రూపంలో మనకు దర్శనమిస్తాం. ఇక్కడ అమ్మవారే సర్వ ఫేమస్.
రాజరాజేశ్వరి అంటే ఎక్కడైనా చాలా పవర్.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటి.